నెల్లూరు రూరల్ బట్వాడిపాలెం స్థానిక ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో ఆదివారం సాయంత్రం 34, 35, 36 డివిజన్ల క్లస్టర్ సమావేశం ఘనంగా నిర్వహించబడింది. ఈ సమావేశంలో మూడు డివిజన్ల అధ్యక్షులు షేక్ మస్తాన్, Barnabas, Abdul Rasool, cluster incharge Shamshuddin, co incharge Lakshmireddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 34వ డివిజన్ కార్పొరేటర్ షేక్ రియాజ్, 35వ డివిజన్ కార్పొరేటర్ శరత్ చంద్ర, మాజీ కార్పొరేటర్ ప్రశాంత్ కిరణ్, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, ప్రముఖ నాయకులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రాబోయే కార్పొరేషన్ ఎన్నికలతో పాటు 2029 శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి వ్యూహాలు రూపొందించబడ్డాయి. కార్యకర్తలు పార్టీ ఆదేశాలకు లోబడి పనిచేయాలని, కోటంరెడ్డి గిరిధర్రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించేందుకు ఒక్కటిగా పోరాడాలని తీర్మానించారు. ఈ సందర్భంగా టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి సాబిర్ ఖాన్, టీడీపీ అనుబంధ సంఘాల అధ్యక్షులు Nandipati Shyam, Billu Ravi, programme coordinator CH Ravi, పలువురు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. క్లస్టర్, కో క్లస్టర్ ఇన్ఛార్జీలను ఘనంగా సన్మానించారు.
ఈరోజు 34, 35, 36 మూడు డివిజన్లకు సంబంధించి క్లస్టర్ మీటింగ్ బట్వాడిపాలెం ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే 34, 35, 36 డివిజన్ నుంచి అధ్యక్షులు, కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జ్, ఈ కన్వీనర్లు, కో కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ అందరూ కూడా, ప్రతి ఒక్కరు ముఖ్య నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. మీటింగ్ చాలా బాగా జరిగింది. అందరూ కూడా ప్రశాంతంగా కూర్చొని వాళ్ళ యొక్క సలహాలు అన్నీ కూడా ఇచ్చారు. ఒకరికొకరు పరిచయం చేసుకున్నాం. ఈ వాళ్ళు మేము ఎలా ఈ 2029 వరకు ప్రయాణం చేయాలనే దాని విషయం మీద కూడా చర్చించుకున్నాం. అందరం కూడా కలిసి పనిచేయడానికి ఏ అడ్డంకులు లేకుండా అందరం కలిసి పనిచేస్తామని అందరం కూడా పరస్పరం మాట్లాడుకొని ఈరోజు చాలా సంతోషంగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మా కో క్లస్టర్ ఇన్ఛార్జ్ లక్ష్మీరెడ్డి గారిని, అలాగే క్లస్టర్గా నన్ను, మా మిత్రులందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా సన్మానించడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఇదే విధంగా ఇదే సంతోషంతో ఇదే ఉత్సాహంతో 2029 ఎలక్షన్లో గిరన్నని ఎమ్మెల్యే చేసుకునే వరకు ప్రయాణం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
పేరు లక్ష్మీరెడ్డి.
34, 35, 36 డివిజన్ల కో క్లస్టర్ ఇన్ఛార్జిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నియమించడం జరిగింది. ఈ నియమానికి సంబంధించి ఈరోజు ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో 34, 35, 36 డివిజన్లకు సంబంధించి ఇన్ఛార్జీలు, అధ్యక్షులు, కార్పొరేటర్లు మొత్తం కలిసి ఈరోజు సమావేశం నిర్వహించి, ఈ సమావేశంలో 2029లో గిరియాన్ని మనం ఎమ్మెల్యేగా ఏ విధంగా చేయాలనే దాని గురించి పూర్తిగా అందరి సమన్వయంతో నిర్ణయించుకొని అందరం కలిసికట్టుగా ముందుకెళ్దామని అనుకోవటం జరిగింది. దాన్ని ముందు ముందు మంచి ఆచరణలో పెట్టి అందరం కలయికతో పార్టీని ముందు కల్పిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో 35వ డివిజన్కి క్లస్టర్ ఇన్ఛార్జిగా ఎన్నికైనటువంటి శంషుద్దీన్ గారికి, అదేవిధంగా కో క్లస్టర్ ఇన్ఛార్జిగా ఎన్నికైనటువంటి లక్ష్మీరెడ్డి గారికి మా యొక్క 35వ డివిజన్ తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, వాళ్ళ ఆదేశాల మేరకు ఖచ్చితంగా వాళ్ళతో కలిసి 35వ డివిజన్ టీడీపీ కార్యకర్తలతో కలిసి డివిజన్ అభివృద్ధి కోసం ఖచ్చితంగా మేమందరం కలిసి సమిష్టిగా కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మస్తాను, నేను 34 డివిజన్ అధ్యక్షుడిని. ఈరోజు 34, 35, 36 డివిజన్లకు సంబంధించింది ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో కస్టరు కో కస్టరు షంషుద్దీన్ గారికి సన్మానం కార్యక్రమం జరిగింది. ఈ సన్మానం కార్యక్రమంలో 2029 గిరిధర్ రెడ్డి గారికి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.